ధైర్యం చేసి ఏదైతే అది అయ్యింది, ఈ గండం నుంచి నేను బయటపడాలి, నాకు వేరే వాళ్ళతో పెళ్ళేంటి, అయినా భర్త ఉండగా మెడలో తాళి ఉండగా వేరే ఒకరిని పెళ్లి చేసుకున్న దౌర్భాగ్య పరిస్థితి నాకు వచ్చింది అని మామయ్య ఒక్కడే నన్ను కాపాడగలడు అని ఇక కేశవాకి చెప్పేబోతూ ఉంటే చంటి పెద్దగా అరిచి, అమ్మాయి గారు ఆగండి, వంట రూమ్లో మీకు పనుంది వెళ్ళండి అంటూ బతిలాడుకుంటాడు, దండం పెడతాడు చెప్పొద్దు అని. ఏదో చెప్పాలనుకుంటుంది నా కోడలు, ఏదో చెప్పనివ్వరా అన్నా కూడా చక్రం బాబాయ్ చంటి కలిసి చెప్పనివ్వకుండా చేసేస్తారు. ఇంతలోనే ఒక వ్యక్తి చెట్టు మీద నుంచి పడిపోయాడని చెప్పని ఇక ఆయనకి వైద్యం చేయాలని చెప్పని ఇంకా అంతటితో ఆ మ్యాటర్ అయితే క్లోజ్ అయిపోతుంది. అయితే సింధూర, ఏంటి చంటి నువ్వేం చేస్తున్నావు తెలుస్తుందా నీకు అసలు, నేనే నువ్వు ప్రేమించిన అమ్మాయి అని చెప్పడంతో, ఏంటి అమ్మాయి గారు బాగా జోకులు వేస్తున్నారు, మీరు అనుకున్నది జరగలేదని నేను ప్రేమించిన అమ్మాయి మీరే అని చెప్తున్నారా, ఎంతకి తెగించారండి మీరు, మీరు ఇలాంటి వారని అస్సలు అనుకోలేదంటూ కామెడీగా నవ్వుతూ ఉంటాడు చంటి. నేను చెప్పేది నిజం చంటి అని సింధూర చెప్పినా వినిపించుకోడు అనమాట. ఇంతలో చక్రం బాబాయ్ వచ్చి చంటిని కొడతాడు, అమ్మాయి గారు చెప్పింది నిజమేరా అని. నిజమని చంటికి కూడా తెలుసు, కానీ చంచలమ్మకు మాట ఇచ్చాడు కదా, ఆ మాట కోసమే కట్టుబడి ఉన్నాడు. ఒకవేళ మాట ఇచ్చినా ఇవ్వకపోయినా చంటి అయితే అంత ధైర్యం చేయలేడు, నేను సింధూర మెడలో తాళి కట్టాను, సింధూర నా భార్య అని అయితే చెప్పలేడు. తన భయం తనది. కానీ సింధూర మాత్రం ప్రెషర్ చేస్తూ ఉంటుంది ఈ పెళ్ళిని ఆపేయని. కానీ ఏం చేస్తాడు పాపం.